మనం ఇప్పుడు వీడియోలో ఏప్రిల్ నెల మిథున రాశి వారి గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. మిథున రాశి ఫలితాలు ముందుగా రవి ఫలితాలు. గోచార రవి 11వ ఇంట ఉండగా ధనలాభము, మంచి ఆరోగ్యము, బంధుమిత్రులతో కలయిక, అధికారులను కలవడము, పెద్దలతో సంభాషించడము, మంచి సౌఖ్యము, కార్యసిద్ధి కలుగుతాయి. మనసులో ఉన్న కోరికలు తీరుతాయి. ఇందులో 50% జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత. దాని తర్వాత ఏప్రిల్ 14 నుంచి 30 వరకు లాభస్థానంలో రవి సంచరిస్తున్నాడు. గోచార రవి 11 అందున్న 11వ స్థానంలో ఉన్న ధనలాభం, కులాచారము పాటించుట, ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. తీపి వస్తువులు తినడము, నూతన ఉద్యోగ ప్రాప్తి, ధనలాభము, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ధనాన్ని సంపాదిస్తారు. అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. ఉద్యోగంలో ఉన్నతి, కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. ఇందులో 100% శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రవి రజితమూర్తిగా ఉండడం చేత. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మిథున రాశి వారి కుజుడు ద్వితీయంలో అంటే కుటుంబ స్థానంలో సంచరిస్తున్నాడు. రెండవ రాశిలో కుజ సంచారం వల్ల శరీరంలో దేహ బలం అనేది తగ్గిపోవడం, మనసుకు శంకలు ఏర్పడడం, అంటే వివిధ రకాలైన ఆలోచనలతో మనసు సతమతమవుతూ ఉంటుంది. పనులు కొన్ని చెడిపోతాయి. చెడు సావాసం చేయడం, భయం, అధికారుల అసంతృప్తి, శత్రు భయం, కఠినంగా మాట్లాడటము, ధన నష్టము, అవమానాలు, ధన నష్టం కావడం వంటివి జరుగుతాయి. ఇందులో 50% మాత్రమే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి కుజుడు లోహమూర్తిగా ఉండడం చేత, మరియు ఈ రాశి వారికి ఈ కుజుడికి ఈ రాశి అనేది నీచక్షేత్రం కావడం వల్ల ఆరోగ్యం గురించి కొంచెం ఖర్చులు చేస్తారు. గృహంలో ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయి. కాబట్టి వీరు ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. వాహన ప్రమాదాలు కూడా జరుగుతాయి కాబట్టి కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్త వహిస్తే చాలా మంచిది. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి బుధుడు 10వ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. 10వ రాశిలో సంచరించే బుధుడు శుభ ఫలితాన్ని ఇస్తాడు. వ్యాపారాల్లో లాభాలు కలుగుతాయి. వృత్తిలో లాభాలుంటాయి. ధనం సంపాదనలు ఉంటాయి. ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సర్వకార్యాలలో విజయాన్ని సాధిస్తారు. ప్రభుత్వ ఆదరణ లభిస్తుంది. అంటే ప్రభుత్వ మూలకంగా రావాల్సిన సహాయ సహకారాలు లభిస్తాయి. ఇతరుల యొక్క సహకారం కూడా లభిస్తుంది. ఇందులో 75% శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు రజితమూర్తిగా సంచరిస్తూ ఉండడం చేత. తర్వాత గురుడి యొక్క ఫలితాలు. మిథున రాశి వారి గురుడు వ్యయ భావంలో అంటే 12వ స్థానంలో సంచరిస్తున్నాడు. గోచార గురుడు ద్వాదశ భావంలో సంచరిస్తున్నప్పుడు బంధనాన్ని, అధిక ఖర్చులను, అపార్థాలను కలిగజేస్తాడు. నష్టాలను, మరణతుల్య వేదనను, విద్యావిషయకంగా అధిక వ్యయాన్ని కలిగజేస్తాడు. సుదూర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది. కొంచెం శుభకార్యాల కోసం డబ్బులు ఖర్చు చేస్తారు. స్థాన చలనము, దారిద్రము, విచారము, వృధా ప్రయాణాలు, కుటుంబానికి దూరమగుట, ఆస్తి నష్టమగుట వంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ రాశి వారి గురుడు లోహమూర్తిగా ఉండడం చేత అందులో కేవలం ఒక 20% మాత్రమే అశుభ ఫలితాలు కలుగుతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు మిథున రాశి వారికి 10వ ఇంట సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో సంచరించే శుక్రుడి వల్ల మనసులో శంక అంటే అనుమానాలు రావడం, శరీరంలో బలం అనేది తగ్గిపోవడం, శత్రు భయము, స్త్రీ సౌఖ్యం అనేది లేకపోవడము మరియు అవమానము, తగాదాలు, వ్యవహారాల్లో అపజయము, కానీ మిత్రలాభము, ఉద్యోగ లాభం జరుగుతాయి. ఇందులో ఒక 70% శుభ ఫలితాలు కలుగుతాయి. కొంచెం అందులో కేవలం 70% మాత్రమే ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి శని 10వ ఇంట సంచరిస్తున్నాడు. 10వ రాశిలో సంచరించే శని వల్ల మనసులో ఆందోళనలు, విచారము, పాప పనులు చేయుట, వృత్తిలో ఆటంకాలు ఎదుర్కోవడం, అన్ని పనులకు కూడా ఆటంకాలు కలగడం, ఉద్యోగంలో మార్పులు, చికాకులు, కార్యనష్టం, ఆదాయం సరిగా ఉండకపోవడం లాంటివి జరుగుతాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. మిథున రాశి వారికి రాహు 10వ ఇంట సంచరిస్తున్నాడు. 10వ ఇంట సంచరించే రాహు వలన మనసుకు సుఖము, సదా ఆనందం, ఇష్ట భోజనము, అనుకున్న పనులు పూర్తి చేయడం, బలము, అనారోగ్యము, గృహం నివాస స్థలంలో మార్పులు వంటి మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. అంటే ఇందులో ఎక్కువగా శుభ ఫలితాలు, అతి తక్కువగా చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతు యొక్క ఫలితాలు. కేతు మిథున రాశి వారికి నాలుగ వింట సంచరిస్తూ ఉన్నాడు. నాలుగ వింట సంచరించే కేతు వల్ల మనసు పరిపరి విధాలుగా ఆలోచిస్తుంది. వాతరోగాల బాధ కలగడం, స్త్రీల వలన భయము, ప్రయాణాలు ఆటంకాలు కలగడం, విచారం వంటివి కలుగుతాయి. బంధువుల వలన కష్టాలు, తల్లికి సమస్యలు తలెత్తడం వంటి వాటిలో కేవలం 50% మాత్రమే జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి కేతువు లోహమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఏప్రిల్ నెల మీనరాశి వారి యొక్క గోచార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి మీనరాశి వారికి జన్మరాశిలోను ఏప్రిల్ 14 నుంచి 30 వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధలకు గురి కావడం, మనసులో వివిధ రకాల ఆలోచనలు, అకాల భోజనము, బంధుమిత్రులతో విరోధాలు ఏర్పడడం, త్వరగా అలసిపోవడం, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగాలకు గురి కావడం, నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. రవి ఈ రాశి వారికి తామ్రమూర్తిగా ఉండడం చేత అందులో 70% అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఈ తర్వాత ఏప్రిల్ 14 నుంచి 30 వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు, తగాదాలు, మిత్రులతో వైరము, బంధువులతో గొడవలు, ధన వ్యయము, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం వంటి జరుగుతాయి. మీనరాశి వారికి రవి లోహమూర్తిగా ఉండడం చేత ఈ చెడు ఫలితాల్లో కేవలం ఒక 50% మాత్రమే జరిగే అవకాశాలు అనేవి ఉన్నాయి. దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే కుజుడి వల్ల శరీరంలో రోగాలు ప్రబలడము, పాప పనులు చేయడము, శత్రుబాధలు, అతి కోపము, పుత్రులతో విరోధాలు ఏర్పడడం, సంతానం వల్ల మనస్తాపము, శారీరక బలహీనత ఏర్పడడం, ఆలోచన సరళి సరిగా లేకపోవడము, మానసిక ఒత్తిడి, విద్యా విషయాల్లో ఆటంకాలు, చికాకులు వంటివి జరుగుతాయి. ఇందులో 70% ఫలితాలు మాత్రమే జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారి కుజుడు తామ్రమూర్తిగా ఉండడం చేత.
మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించే కాలంలో మానసిక వైకల్యము, బంధువులతో తగాదాలు ఏర్పడడం, అకాల భోజనము, తగాదాలు, దుర్మార్గుల సహవాసము, శత్రువృద్ధి, చంచలత్వము, బంధువులతో ఇబ్బందులు, ధన నష్టం వంటి ఫలితాలు కలుగుతాయి. ఇంతేకాకుండా కటువైన భాషణ, మానసికమైన ఒత్తిడి, దుష్ట జన సాంగత్యము, దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత 20% మాత్రమే చెడు ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే గురుడి వలన విశేషమైన శ్రమకు గురి కావడం, బంధువులతో విరోధాలు ఏర్పడడం, దారిద్రము, శారీరక బాధలు, అందరితో గొడవలు, ఉద్యోగ స్థానంలో చికాకులు, తగవులు, కార్యనాశము, వృధా ప్రయాణాలు, అధికార నష్టం, స్థానచలనము, వ్యాపారంలో అవరోధాలు అనేవి ఏర్పడతాయి. తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభము, మన సౌఖ్యము, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల ద్వారా ధనలాభము, సంతాన వస్తు వస్త్రలాభము, సుఖాలు, విద్యావృద్ధి, అనుకున్న పనులు పూర్తి కావడం, సుఖవంతమైన వైవాహిక జీవితం, వాహనాలు, గృహాలు లభ్యమవుతాయి. ఈ రాశి వారి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఇందులో కేవలం 20% మాత్రమే చెడు ఫలితాలు అనేవి కలిగే అవకాశం అనేది ఉంది. తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మ రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం, యాదృష్టం వ్యాప్తే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనం ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమే ఆ చెట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శనులు మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం అనేవి ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తుంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలో 30 నెలల కాలం లేదా 30 నెలల కాలం అంటే 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ మెల్లగా సాగుతూ ఉంటాయి.
ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏలనాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తం 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తున్నట్టుగా మంచి అనేది గుర్తుండదు, కేవలం చెడు మాత్రమే తలుచుకుంటూ ఉంటాం. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం అంతగా ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాల్లో వస్తుంది. పుట్టుకతోనే ఏనాటి శని ఉంటే దీర్ఘాయు కల వారికి 4 సార్లు కూడా వస్తుంది. ఇలాగే అర్ధాష్టమ, అష్టమ శనులు తిరిగి వస్తుంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పవచ్చు. మొదటిసారి వచ్చే దాన్ని మంగు అని, రెండవసారి వస్తే పొంగు అని, మూడవసారి వస్తే కొంగు అని అంటారు. అయితే జన్మరాశిలోనికి మొదటిసారి వస్తే కష్టము తక్కువ, సుఖహీనత. రెండవసారి వస్తే మనోచింత, స్త్రీలకు ధనం, సంతాన లాభం, బంధువైరం ఉంటాయి. మూడవసారి వస్తే బంధునాశనము, విఫలయత్యాలు అని ఉంటాయి. కాబట్టి మీ జన్మరాశిలోకి శని మొదటిసారి వస్తున్నాడా, రెండవసారి వస్తున్నాడా, మూడవసారి వస్తున్నాడా అనేది చూసుకొని ఫలితాలను మీరు బేరీజు వేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత రాహు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు జన్మరాశిలో సంచరిస్తున్నప్పుడు భార్యాపుత్రులతో విరోధాలు ఏర్పడతాయి. దేశ సంచారం ఉంటుంది. ప్రవాసంలో ఉండడం, రోగ పీడలు, ధనానికి ఇబ్బంది కలగడం, శరీరంపై గాయాలు కలగడం వంటివి జరుగుతాయి. ఇందులో 70% అశుభ ఫలితాలు జరిగే అవకాశం అనేది ఉంది. కారణం ఏంటంటే ఈ రాశి వారికి రాహువు తామ్రమూర్తిగా ఉండడం చేత. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతువు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు, నష్టాలు కలగడం, కుటుంబ సభ్యుల నుండి ఎడబాటు కలగడం, స్థానచలనం, కలత్రంతో గొడవలు, ఉద్యోగ పతనము, కోర్టు కేసుల్లో ఓటమి కలగడము వంటి చెడు ఫలితాలు కలుగుతాయి. వీటిలో 70% అశుభ ఫలితాలు గోచరిస్తాయి. కారణం ఏంటంటే ఈ రాశి వారి కేతువు తామ్రమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.